బానట్లు లావట్టు అన్నిటి. రాకేష్, రమేష్ అన్న, అక్కడి నుంచి బానట్లు లావట్టుకుంటారా? ZDI plus. 55,849 ఉంది రీడింగ్, ఒరిజినల్ కాదు. ఇంటీరియర్ అయితే మంచిగా ఉంది లోపల. టైర్లు కూడా ఓకే ఉంది. సంత, ఒకసారి దానికి ఫోన్ చేయి, ఎందుకు ఎత్తుంది నాకు. Front position original, chassis okay, అప్రాన్లు okay, bonnet okay. Timing chain change అయింది. బానట్ వేసి. Front position original, అప్రాన్లు okay, bonnet okay. Timing chain ఇంకా చేంజ్ కాలే, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ABS brake. ఇది కూడా వేసే బానట్. 87,410 కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. ఇంటీరియర్ కూడా చూసుకోరు. Sound, sound. బండికి నాలుగిటికి ఐదిటికి సీల్ టైర్లు ఉన్నాయి. 1,36,680 కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. తెలంగాణ లోకల్ బండి.
ఇంకా టైర్లు వేసుకోవాలి. ముంగట tyre okay. Timing chain change కాలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంక 20,000 దాకా మార్చాల్సిన అవసరం లేదు. అడ్డపట్టి ఒరిజినల్, శశి ఓకే, అప్రాన్లు ఓకే, బానట్ కూడా ఓకే సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఏబిఎస్ బ్రేక్ ఉంది, right side apron, right side chassis okay ఉంది. దేసి అడ్డపట్టి ఓకే, శశి ఓకే, అప్రాన్లు కూడా ఓకే. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది, right side apron okay, right side chassis okay, bonnet కూడా ఒరిజినల్. ఏసీ బానట్. ఈ బండికి రెండు టైర్లు వేసుకోవాలి. ZDi plus. దీని ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు సార్ బండిది. షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, సింగిల్ ఓనర్ బండి. Push button start, ZDi plus. 1,38,000 తిరిగింది సార్ షోరూమ్ ట్రాక్. సంతుదా. దగ్గరికి రా, దూరం బాగుంది. ఓకేనా?
Okay, done.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 8 ఫిబ్రవరి 2024 గురువారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి 3 గంటలకు జగిత్యాల వచ్చిన. అయితే మనం రాగా 4 వెహికల్స్ తీసుకొచ్చినాం. అందులో ఒకటి ఆదిలాబాద్లోనే కస్టమర్లకు వాళ్ళు బైపాస్ రోడ్లో వస్తే వాళ్ళ బండాలకు అప్పచెప్పి మిగతా 3 వెహికల్స్ తీసుకొని ఇటు వచ్చినాం. బ్రీజా పిల్లగాడు ఇక్కడ మన జగిత్యాల నుంచే మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిండు. ఇక మహబూబ్ నగర్ ఆ ఎర్టిగా నా దగ్గరనే పెట్టి ఆయన బస్ ఎక్కి ఇంటికి వెళ్ళిపోయిండు. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ కలర్ బండి ఎంత తెచ్చినా ఇంట్లో మళ్ళీ ఫ్యామిలీతో గొడవ అవుతుంది అన్న, నాకు లాభం రాకపోయినా పర్లేదు, మీ దగ్గరనే పెట్టుకోర్రి. ఎవరైనా కస్టమర్ వస్తే నాకు ఫోన్ చేయరన్న, మీ బండి, ఈ బండి తీసుకొని నాకు మీ దగ్గర వైట్ సిల్వర్ కలర్ ఉంటే అని కూడా అడిగిండు. సరే, ఎవరైనా కస్టమర్లు వస్తే అట్లా చేస్తా అని చెప్పిన. ఇప్పుడు బండి నా దగ్గరనే ఉంది ఎర్టిగా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోరు. అయితే ఈ బండ్ల విషయానికి వస్తే ఇది Maruthi Ciaz ZA plus. నా మిత్రుడే ఢిల్లీ నుంచి పోయి కొనుకొచ్చిండు. 2016 మోడల్, టీఎస్కు రిజిస్ట్రేషన్ అయిపోయింది బండి. ఆల్రెడీ లైఫ్ ట్యాక్స్ కూడా కట్టేసిండు. ఒక వన్ వీక్లో నెంబర్ కూడా చేంజ్ అవుతుంది. రీడింగ్ మాత్రం గ్యారంటీ లేదు. ఇన్సూరెన్స్ అయిపోయింది. అతడే రిజిస్ట్రేషన్ చేసిస్తాడు. 6,50,000 చెప్తుండు. 2016 Maruti Ciaz ZA plus, push button start, alloy wheels, auto climate control AC, ABS brake, power steering, four power windows, Bluetooth connection, music system, navigation chip కూడా ఉంది ఇందులో. బండికి ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు వేసుకోవాలి అంతే. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. సిల్ అంటే 70-80% ఉంటాయి. వెనకాల టైర్లు 30-40% ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు, కానీ బండి రీడింగ్ మాత్రం ట్యాంపరింగ్ అయింది. అందులో ఏదైతే అందులో రీడింగ్ ఉందో అది ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. కస్టమర్ ధర 6,50,000 చెప్తుండు. ఈ నాలుగు కలర్లు కూడా బ్రౌన్ కలర్ బండ్లే, నాలుగు కూడా మారుతి సియాజులు, అన్ని డీజిల్ బండ్లే. ఇందులో రెండు బండ్లు ఢిల్లీ ఉన్నాయి, రెండు బండ్లు తెలంగాణ లోకల్ ఉన్నాయి. అందులో ఒకటి మా బావగారి బండి ఉంది. సింగిల్ ఓనర్ బండి, 1,35,000 కిలోమీటర్ తిరిగింది. మా బావ నెంబర్ ఇస్తా, డైరెక్ట్ మీరు అతనికే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇది మన సొంతం కారు. నేను మొన్న లాస్ట్ టైం ఫ్యామిలీ తోటి కూడా ఆంధ్ర టూర్ ఇదే కారు తీసుకొని పోయినా. అంటే నాకు లాస్ట్ 2020లో కూడా సియాజ్ ఉండే. నేను కరెక్ట్ 2020 నుంచి 22 స్టార్టింగ్ వరకు ఉంచుకున్నా. సియాజ్ బండి ఏంటంటే మీరు ఎంత లాంగ్ జర్నీ చేసినా నడిపించినా యాష్ట రాదు. కూర్చున్న వాళ్ళకు కూడా కాలు ఊపుడు, ఆ లోపల టైట్ టైట్ ఉన్న ఆ ఫీలింగ్ ఉండదు. మనం బెంజ్ సి క్లాస్ బండి కొనుక్కుంటే సెడాన్ వెహికల్ ఎట్లుంటుందో లోపల ఇంటీరియర్ ఈ సియాజ్ కార్లలో అట్లుంటుంది. మైలేజ్ కానీ మెయింటెనెన్స్ కానీ జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. మైలేజ్ కూడా 25, 24, 25 మైలేజ్ ఇస్తాయి. అన్నీ కూడా ఎస్హెచ్విఎస్ హైబ్రిడ్ ఇంజన్లు ఉంటాయి బండ్లకు. బేసిక్ మోడల్ బండికి కూడా దీనికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఈ బండి 2017 వీడిఐ ఆప్షనల్, రెండు ఎయిర్ బ్యాగులు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, చాబీ స్టార్టే ఉంది. 87,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది, ఇంకా చేంజ్ కాలే. నేనే తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసిస్తా. 8 లక్షల, లాస్ట్ టైం వీడియోలో ఎంత? 7,75,000, సారీ, అంతే అంతే చెప్పిన. 7,75,000 చెప్పిన, ఇప్పుడు 7,50,000 చెప్తున్నా విత్ రిజిస్ట్రేషన్. టీఎస్ నెంబర్ వేసి ఇస్తా. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో అయితే గుంటూరు జిల్లా కానీ పల్నాడు జిల్లా కానీ రిజిస్ట్రేషన్ చేసేయగలుగుతా. ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అక్కడ, వెహికల్ ఇన్స్పెక్టర్ కానీ ఆర్టీఏ ఏజెంట్లు కానీ తెలిసిన వాళ్ళు ఉన్నారు, అక్కడ నేను చేసేయగలుగుతా. మిగతా జాగాలు అయితే నేను చెయ్య, మీరే చేసుకోవాలి. మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. సింగిల్ ఓనర్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, bumper to bumper original. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. బండికి షోరూమ్ నుంచి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, చాబీ start, auto climate control AC, rear AC కూడా ఉంటుంది. బేసిక్ మోడల్ బండ్లకు కూడా సియాజ్లు అన్నిటికీ రియర్ ఏసీ కూడా ఉంటుంది. మేము కాగితాలు చేసి ఇస్తా అంటే 7,50,000 చెప్తున్నాం. ఒకవేళ మీరు చేసుకుంటా అంటే 6,25,000కి ఇస్తా. ఆలోచించి ఈ నెంబర్లకు ఎవరికన్నా ఒకళ్ళకి ఫోన్ చేయండి.
ఇది 2015 Maruthi Ciaz VDI optional. ఇది కూడా 2015 మోడలు, 1,30,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. తెలంగాణ లోకల్ది, బండికి ఇన్సూరెన్స్ లేదు. బండి టైమింగ్ చైన్ కూడా ఇంకా చేంజ్ కాలే. నాకు తెలిసి ఇంకొక 20-25 వేల కిలోమీటర్ తిరిగిన టైమింగ్ చైన్ కూడా మారుస్తారు. కస్టమర్ ధర 6 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు, టీఎస్ బండి. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు గ్లాసులు కూడా ఏం మారలేవు. ఒరిజినల్ బండి, ఎక్కడ టచ్అప్ లేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ మూడు బండ్లలో అదొకటి ZA plus ఒకటి ట్యాంపరింగ్, మిగతా బండ్లన్నీ షోరూమ్ ట్రాక్ రీడింగ్లు ఉన్నాయి. ఒకవేళ ఫిర్బి మీకు ఏమైనా డౌట్ ఉంటే జగిత్యాల మారుతి షోరూమ్ ఉంది, ఇవి షోరూమ్ బండ్లే. మేము మీకు ఆర్సీ కార్డు ఇస్తాం, మీరు పోయి షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోరు, ఇబ్బంది లేదు. ఒకవేళ జెన్యున్ ఉంటేనే ఇక్కడ దాకా రారి. మళ్ళీ మీరు ఎక్కడికి వెళ్ళో ఇంత దూరం వచ్చిన తర్వాత, నేనంటే ఈయనే ఉంటా, నా ఊరే కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు. మీరు అక్కడికి వెళ్ళి ఇంత దూరం వచ్చి ఈ దాకా వచ్చిన తర్వాత అది యాక్సిడెంట్ బండి అని తెలిసిన, ట్యాంపరింగ్ అయిందని తెలిసినా మీ సమయం, మీ డబ్బు వృధా అవుతుంది. కాబట్టి మీకు బండ్లు కొనే ఏ బండి కొనాలని ఇంట్రెస్ట్ ఉన్నా ఒక కాల్ చేయరు సార్, దానికి సంబంధించిన ఆర్సీ డీటెయిల్స్ పెడతాం. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి, ఒరిజినల్ ఉందంటేనే మాకు కాల్ చేయరు, తర్వాత రేట్ ఏమైనా ఉంటే మాట్లాడదాం. ఇది మీ ఫోన్లో బావ నెంబర్ ఓపెన్ చేసి.
961.
నీకు ఐడియా ఉందా నెంబర్? నెంబర్ చెప్పు.
961334455.
961334455 అంతేనా?
ఒక్క నిమిషం.
నీ ఫోన్ ఇరా, చూసి చెప్తా.
555, 555. అంతేగాని 555.
ఓకే.
సరే.
9613344555 మా బావది, తిరుపతి పేరు. అయితే ఈయన బండి కొనేటప్పుడే నేను చెప్పిన, బావా ఢిల్లీ పోదాం, మంచి బండి ఇప్పిస్తా, నాకు కమిషన్ కూడా ఇయ్యకంటే నువ్వు నన్ను ఆడికైనాక పోతావు నాకు తెలుసు, నేను రాను, నేను సిల్ బండే తీసుకుంటాను పోయి ఈ బండి తీసుకున్నాను. ఇదే బండి నేను ఢిల్లీలో మంచిది ఇప్పిస్తాను, తక్కువ తిరిగినే ఉన్నాయి, వైట్ కలర్ ఇప్పిస్తాను, సిల్వర్ కలర్ ఇప్పిస్తాను. లేదు లేదు నేను రాను, నేను సిల్ బండే కొనుక్కుంటా అన్నాడు. కొన్నాడు. 1,38,000 కిలోమీటర్ తిరిగిండు. బండి యాక్సిడెంట్ బండి కాదు, ఒక్క క్వార్టర్ పనులు ఒక డెంటింగ్ పెయింటింగ్ అయింది బంపర్తో సహా, మిగతా అంత ఒరిజినలే. సింగిల్ ఓనర్ బండి, ఫ్యాన్సీ నెంబర్ ఉంది. ఆయనే 1,38,000 కిలోమీటర్ తిరిగిండు, ఇన్సూరెన్స్ ఉంది. 6,75,000 చెప్తుండు. 2016 11వ నెల Maruti Ciaz ZA plus, brown colour, timing chain ఇంకా చేంజ్ కాలే, ఇంక 20,000 కిలోమీటర్ దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. 9613344555 మా బావ నెంబర్. ఇది సొంతం ఆయనదే బండి, మీరు డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడుకోరి. టైర్లు వేయమని నేను చెప్తున్నా బావా, టైర్లు వేయు.
ఎస్.
ఎవరైనా టైర్లు వేసినాం అనుకో, వేయలే.
టైర్లు అయ్యి బావా, రెండు టైర్లు అయితే బండి చూడగానే నచ్చితే వాళ్ళని కొనుక్కుంటారంటే నాకు మళ్ళీ అదో ఖర్చు పెడుతున్నావు అన్నాడు. అంటే మేము అంటే మన ఏంటంటే ఈ ఇంట చెట్లు మందులకు పనిచేయవని సామెత ఉంటుంది. మేము చేసే దందనే ఇది. ఆయన పోయి సీల్ బండి కొనుక్కున్నాడు. ఇప్పుడు మళ్ళీ మా దగ్గరికి వచ్చింది అమ్మకానికి. <laughs> ఓకే సార్, ఒకవేళ మీకు ఈ బండి నచ్చితే డైరెక్ట్ ఆయనకు ఫోన్ చేసి మాట్లాడుకోరి. ఇది పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, auto climate control AC, Android లో షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, నావిగేషన్ చిప్ కూడా అందులోనే ఉంది. అలాయ్ వీల్స్ ఉంటాయి, టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. సర్వీస్ మొత్తం జగిత్యాల షోరూంలో అయింది బండి. 0 కిలోమీటర్ నుంచి 1,00,038 కిలోమీటర్ వరకు సర్వీస్ ట్రాక్ ఉంది. కస్టమర్ ధర 6,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండ్లు నచ్చితే 9502306700 Vilasagaram Shiva, 9885985158 Vilasagaram Santosh. మళ్ళీ ఇద్దరు తమ్ముళ్ళు, ఆ నెంబర్లో కోలకన్నా కాల్ చేయరి. చాలామంది నాకు ఉదయాన్నే ఫోన్ చేస్తారు, దయచేసి తప్పుగా అనుకోకుర్రి. నేను ఢిల్లీ నుంచి జగిత్యాల రావడానికి దగ్గర దగ్గర మా ఇల్లు 1475 కిలోమీటర్ వస్తాయి నేను ఉన్న ఇల్లు. నేను ఈ జర్నీలో డే టైంలో చాలా వరకు ఫోన్లో అందరికి సమాధానం చెప్తూ ఉంటా. మళ్ళీ వాళ్ళు ఏదైనా వీడియో చూడగానే నాకే ఫోన్ చేస్తుర్రు. మొద్దున 6 గంటల నుంచి నేను లేచేసరికి, నేను వచ్చుడే రాత్రి 12, 1కి అత్త పండి ఉదయం లేచేసరికి లేట్ అవుతుంది. నేను తెల్లారి లేచి ఫోన్ చూసేసరికి 30-40 మిస్ కాల్ ఉంటుంది. సార్ ఒకవేళ నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీ అందరికి కోపం రావచ్చు, కానీ టైర్డే ఉంటాం, ఫోన్ సైలెంట్ పెట్టి పడుకుంటా. మా నడిపి తమ్ముడు నెంబర్ ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది, వాడు లోకల్నే ఉంటాడు, వాడు ఢిల్లీ రాడు. ఏ టైం అయినా ఎనీ టైం, రాత్రి పగలన్నది ఇబ్బంది ఏం లేదు. ఏ టైం అయినా మీరు సంతోష్ నెంబర్కి కాల్ చేయొచ్చు. 9885985158 Vilasagaram Santosh మా నడిపి తమ్ముడాడు. వాడైతే ఇంటికాడనే ఉంటాడు కాబట్టి ఇబ్బంది లేదు. శివ నేను ఎక్కువ ఢిల్లీ పోతూ ఉంటాం. మేము డ్రైవింగ్ చేసి వచ్చి పడుకొని లేచేసరికి పొద్దున లేట్ అవుతుంది. నేను 10 తర్వాతనే మళ్ళీ మొబైల్ యూజ్ చేస్తే అప్పటిదాకా దాని జోలికి పోను. ఇక పొద్దున 10 గంటల నుంచి ఫోన్లు ఎంతమంది కాల్స్ చేసిరో వాళ్ళకి రిటర్న్ కాల్స్ చేస్తూ ఉంటా. కానీ ఈ కాల్స్ మాట్లాడే లోపే మళ్ళీ 4-5 ఫోన్లు వస్తాయి. అట్లా కొంతమందికి ఫోన్లు వేయ, మీకు ఏమైనా కోపం వచ్చి ఉంటే సారీ సార్, ఎందుకంటే టైర్డే ఉంటాం, నిద్ర ఉండదు, ఏముండదు. దానివల్ల నేను మార్నింగ్ ఫోన్లు లిఫ్ట్ చేయ. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.